హాయ్ ఫ్రెండ్స్, అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. ఉదయ్ని రెచ్చగొడుతూ ఉంటుంది అపూర్వ. ఎలాగైనా గగన్ని ప్రేమిస్తుంది, ఆ విషయాన్ని ఇక నువ్వు బావ దగ్గరికి వచ్చి చెప్పాలి. ఎందుకంటే అసలు ప్రేమిస్తుందా ప్రేమించట్లేదని నువ్వు వెంటనే ఇక భూమిని నిలదీస్తే వాళ్ళ నాన్న దగ్గర ఖచ్చితంగా ఒప్పుకుంటుందని చెప్పేసి అపూర్వ ఉదయ్కి లేనిపోని మాటలు చెప్పేస్తుంది. ఈలోపు మామయ్య గారు మీతో మాట్లాడాలనేసరికి, ఏంటి అల్లుడు గారు ఏం మాట్లాడాలి? ఏం లేదండి, అసలు భూమి ప్రవర్తన నాకేం నచ్చట్లేదు. ఏమైంది? భూమి ఏదన్నా అందా? లేదండి, అసలు నాకు అనుమాన ప్రకారం అయితే గగన్ని ప్రేమిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నారు గారు, అసలు ఎప్పుడు నా కూతురు అలా చేయదు. కావాలంటే మీరే నిలదీసి అడగండి, అసలు గగన్ని ప్రేమిస్తుందా లేకపోతే నన్ను పెళ్లి చేసుకుంటుందా అని చెప్పేసి ఉదయ్ శరత్చంద్ర అడేసరికి, మీరు నాతో పాటుగా రండి అమ్మ భూమి అని పిలిచేసరికి, ఏంటి నాన్న అని కిందికి వస్తుంది. ఒకటి అడుగుతున్నాను చెప్పు. ఏంటి నాన్న? నువ్వు నిజం చెప్పు, గగన్ గారిని ఇంకా ప్రేమిస్తున్నావా? ఉదయ్ నన్ను నచ్చి అడుగుతున్నాడు, ఇంకా గగన్ని ప్రేమిస్తున్నానని చెప్పేసి అంటున్నాడు. అంటే నాన్న నేను ప్రేమించడం లేదు నాన్న అని అనేసరికి అప్పుడు ఉదయ్ వెంటనే అపూర్వకు సైగ చేస్తుంది. అపూర్వ వాళ్ళ అమ్మ మీద ఒట్టేసి చెప్పమను అని అంటుండగా, అయితే నువ్వు ప్రేమించట్లేదని చెప్పేసి అంటున్నావు కదా, నిన్ను ఎలా నమ్మాలి? అయితే ఒక పని చెయ్యి, మీ అమ్మ మీద ఒట్టేసి నేను గగన్ని ప్రేమిస్తులేదని చెప్పేసాను, ఇక ఎప్పుడు ఈ టాపిక్ విషయం కూడా మాట్లాడను అని ఉదయ్ అంటాడు. అప్పుడు వెంటనే ఆ మాట విని భూమి షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు అమ్మ మీద ఒట్టేసి ఏం చెప్పాలి అని చెప్పేసి ఇక శోభచంద్ర మీద భారం వేస్తుంది భూమి. ఏంటి అల్లుడు గారు, నా కూతురు చెప్పింది మీరు నమ్మట్లేదా? లేదండి, నమ్మకం రావాలంటే ఖచ్చితంగా వాళ్ళ అమ్మ మీద ఒట్టేసి చెప్తేనే నమ్ముతాను. అమ్మ భూమి, అల్లుడు గారు నమ్మాలంటే నువ్వు అమ్మ మీద ఒట్టేసి చెప్పు. ఏంటి నాన్న నువ్వు అలా అంటున్నావు? ఇక అల్లుడు గారు నమ్మట్లేదు కదా, ఒకసారి అమ్మ మీద ఒట్టేసి చెప్పు అని ఫోటో దగ్గరికి తీసుకెళ్తుంది. అప్పుడు వెంటనే భూమి ఒట్టేసి, నేను గగన్ బావను ప్రేమిస్తున్నాను అని అనేసరికి అక్కడున్న అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు.